చిన్న చిన్న కాయలు అన్నీ రాలిపోయినాయి. మా మామయ్య గారు చెట్టు పైన కొమ్మలుంటే నిమ్మ చెట్టుకి ఆ కొమ్మలు కట్ చేసేస్తానని కట్ చేయబోతే అందలేదు. చెట్టు అంతా ఇలా ఇలా ఊపి ఊపి కట్ చేసేటప్పటికి ఇవన్నీ కూడా రాలిపోయిన కాయలు అన్నమాట. ప్రాణం అప్పుగా తెచ్చి లోపల పెట్టాం. ఇంకా చిన్న చిన్న బుడ్డు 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 పిందులు చెట్టు మొదలనే పడిపోయినాయి. ఆయనకి తెలియదు పాపం ఇది రాలిపోతాయని. ఇక్కడ ప్లేస్ చూసారు కదా, ఇదంతా కూడా మార్చిపోతున్నాను అనమాట. నేను త్వరలో మారుస్తాను, ఇంకా కాదు. ఎందుకంటే మా కౌంటర్ టాప్ చాలా చిన్నది. షూట్ చేస్తానికి ఎక్కడ కెమెరా పెడదామన్నా ఎక్కడ వెజిటేబుల్స్ కట్ చేద్దామన్నా సరే చిన్నగా అయిపోతుంది. దీన్ని కొద్దిగా ప్లేసు వచ్చేలాగైతే సర్దాలని అయితే అనుకుంటున్నాను అనమాట. చూసారే, మీ అందరికీ తెలిసే ఉంటుంది, అందరికీ తెలుసు చామదుంపలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, అమ్మ కొని ఇచ్చింది అనమాట. ఇదైతే పెండ్లం. ఇవేంటండి మహాప్రసాదంలో చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ రెండు నాకు నిజంగానే మహాప్రసాదం, ఎందుకంటే ఇవి ఇక్కడ ఎక్కువగా దొరకవు అనమాట. అందుకు ఈ చామదుంపల పులుసు పెడతాను, కోడిగుడ్లు చామదుంపల పులుసు పెడతాను ఇంకా 2 రోజుల్లో, ఇప్పుడైతే కాదు. ఎండలు అయితే అమ్మో తెల్లారేపాటికే వచ్చేస్తున్నాయి. ఈ డోర్ మ్యాట్ చూసారా, ఇది ఓల్డ్ నైటీతో కుట్టాను అనమాట. ఇవి మా పొలంలో 2-3 చెట్లు ఉంటే మేము ఉడకబెట్టుకుని తినగా కందికాయలు మిగిలిన కందులు అనమాట ఇవి. ఇవైతే ఇసరాలి. మాకైతే అంత పెద్ద తిరగలు లేదు, చిన్నదైతే ఉంది. ఈ కొన్ని మిల్లుకి ఏం పంపుతాం, మా పక్కింటి వాళ్ళకి ఉంది, అది తీసుకురావాలి. అది తీసుకురమ్మని చెప్పాను వాళ్ళకి. చెప్పే లోపలనే మా వారు అంటున్నారు, వాళ్ళు ఎవరో తీసుకెళ్తున్నారు చూడు అంటున్నారు. ఈ లోపల పక్కింటి వాళ్ళు ఎవరో వేరే వాళ్ళకి కావాలని తీసుకెళ్ళినట్టున్నారు. ఇవి మినువులు కొన్ని ఉన్నాయేంటండి అనుకుంటారేమో మీరు. మినువులు బాగానే అయినాయండి మాకు, ఎక్కువగానే ఒక అరబస్తా అయినాయి. అవన్నీ పప్పు అయితే మిల్లుకి పంపి పప్పు చేయించేసాము. ఇదేంటంటే చేలో ఎక్కడో 4 చెట్లు నేను పీక్కొచ్చి మా వారు చేశారు. ఇవి ఎందుకో పారేయడం, దీంతో పాటు ఇవి కూడా విసిరేస్తే ఒకరోజు ఇడ్లీకి అయితే నానేసుకోవచ్చు కదా, ఇడ్లీ కానీ అట్టు దేనికైనా దోశ దేనికన్నా అని. కొద్దిగా నొక్కులు నొక్కులా ఉన్నాయన్నమాట. అది పల్లెటూరులో పనులు ఇలాగే ఉంటాయి మరి. ఇదైతే శనగలు, ఇవి కూడా ఇసరాలి. మరి మా వారు మిల్లుకి పట్టుకెళ్తారో తెలియదు. నాకైతే ఏది అడ్డుగా ఉండకూడదు, ఏది కనిపించకూడదు. అలా ఎక్కడెక్కడ మారుమూల అటవీ ప్రాంతాలకు పెట్టేస్తూ ఉంటాను. మా వారైతే దానికే తిడుతూ ఉంటారు. చూసారా, నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో పెట్టచ్చు కదా, బద్ధకం ఇలా పక్కన పెట్టాను అంతే. రాత్రి అయితే బీరకాయ టమాటా పచ్చడి చేశాను, చాలా టేస్ట్గా ఉంది. పొద్దుట అట్లో కూడా ఇదే వేసి పెట్టాను, కొంచెం ఉంది, ఇదైతే నాకు సరిపోతుంది. మన మాటల్లో కూడా అట్టు తిరగలేదనుకో మాడి బొగ్గు అయిపోతుందేమో కదా. అబ్బా, అలా ఎర్రగా కాలితే కమ్మగా ఉంటుందండి అట్టు మాత్రం, చాలా బాగుంటుంది. నిన్నైతే అన్నీ కూడా మిల్లుకి పంపి పిండ్లు అయితే మరపట్టించాను అనమాట. మాకు రాగులు పండియండి, ఆ రాగి పిండిది రాగి ముద్ద, అలాగే రాగి అట్లు అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. కానీ రాగి రొట్టె చేయడం నాకు రాదు. ఇదైతే జొన్న పిండి. జొన్నలు అంటే ఎప్పుడో మాకు పండినవే, అవి స్టోర్లోనే ఇచ్చారు ఇంతకుముందు. అవైతే చక్కగా కడిగి ఆరపోసి ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఈ రెండు పిండిలో పట్టించాను. ఇదైతే బియ్యపు రవ్వ నేనే మిక్సీలో అయితే వేసాను అనమాట. మనం మినపిండి రుబ్బుకుని రవ్వ కలుపుకుంటే చిన్న చిన్న తిరగమరగ అట్లు రొట్టెలు అంటారు కదా, అవి అయితే వేసుకోవచ్చు. చాలామంది దిబ్బ రొట్టె అంటారు, అలా అయితే వేసుకోవచ్చు అనమాట.
దీంట్లో అయితే వేరే రవ్వ ఉందండి, ఇది ఉప్మా చేసుకోవచ్చు అనమాట. దీనిపైన ఇది సన్నగా ఉంది కదా, ఆ పైన లావుగా వస్తుంది అనమాట జల్లెడ పడితే. అది ఇది పిండ్లు రవ్వలు అయితే అన్నీ రెడీ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఈ మధ్య నేను ఊర్లో లేను కదా, అన్నీ అయితే అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడా ఒకటి ఒకటి ఫుల్ చేసి పెడుతున్నాను అనమాట. ఇది మనకు తెలిసిందే కందిపప్పు. ఇప్పుడంటే 5 కేజీలు 10 కేజీలు అలా కొనుక్కుంటున్నాం కానీ మేము కందిపప్పు. ఇంతకుముందు మా అత్తయ్య ఉన్నప్పుడు అయితే చక్కగా ఒక అరబస్తా అంటే దగ్గర దగ్గర 20-25 కేజీలు కందిపప్పు అయితే చేసేదనమాట ఆవిడ. దేనికోసం అంటే అప్పట్లో మాకు ఇద్దరు కూలీలు ఉండేవారు, వాళ్ళకి భోజనం పెట్టడం పొద్దున్నే అంతా చాలా హడావిడిగా ఉండేది. వీళ్ళు పొలానికి క్యారీలు తీసుకెళ్ళడం, ఎక్కువగా ప్రతిరోజు పప్పే వండాల్సి వచ్చేది ఇక్కడ. ఎందుకంటే పప్పు ఇక్కడ ఎవరైనా సరే కర్ణాటకలో అన్నంలోకి పప్పే తింటారు, కాయగూరలు అన్నీ కూడా రొట్టి చపాతీలోకి తింటూ ఉంటారు అనమాట. అన్నం అన్నం అంటే పప్పు కావాలి వాళ్ళకి. మనం ఎప్పుడో వారానికి ఒకసారి శనివారం పప్పు తింటాము, కానీ వీళ్ళైతే అలా కాదనమాట. మా వారేదో సౌండ్లు చేస్తూ చుట్టూ ఇలా రేకులు అయితే కడుతున్నారనమాట. ఎందుకంటే వేసవకాలం పంటలు అయిపోయిన తర్వాత ఇక్కడైతే గేదెల్ని ఆవుల్ని మొత్తం వదిలేస్తారు, ఇంకెవరు కట్టరు అనమాట. మన ఇంటికి మనమే కాపలా కాసుకోవాలి, ఇంకా వాళ్ళు ఎవరు కట్టరు. దాని చుట్టూ పాలేర్లు అది కూడా ఎవరు ఉండరు కాపలాకి, అందుకనమాట కట్టుకుంటూ పోతున్నారు. ఆయన వేళకి 3 రోజుల నుంచి ఇదే పని అనమాట. ఇంకా నేను టిఫిన్ తినేస్తాను, టిఫిన్ తిన్నాక మాట్లాడదాం. ఇడ్లీ కన్నా ఇలా అట్టేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. మా చిన్న పాప ఎప్పుడు ఇడ్లీ వేసినా అయితే తిందు, చిన్న అట్టేసి అయితే ఇవ్వాలన్నమాట. ఇలా మనం చట్నీలో ముంచుకొని ఎమ్మి. తిరిపోయింది. చట్నీ లేకపోయినా ఆవకాయ పచ్చళ్ళు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
రైస్ అయిపోయింది. ఇలా కుక్కర్లోనే వండిస్తే తినే వరకు వేడిగా ఉంటుంది. అయితే పప్పు ఇదైతే ఇప్పుడు ముద్దపప్పు చేయాలి.
వేడివేడి అన్నంలో ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, అలాగే నెయ్యి వేసుకు తింటే భలే ఉంటుందండి. ఇదైతే చిన్న గిన్నెలో పెట్టేసి టేబుల్ మీద పెట్టేస్తాను. ఇది పప్పు. ఇదైతే మజ్జిగ. వేసవకాలం కదండి, పెరుగేసుకోకుండా మేము మజ్జిగ వేసుకుంటున్నాం అనమాట. ఇది ఆవకాయ పచ్చడి, ఇది పండుమిర్చి పచ్చడి, ఇది పచ్చిరొయ్యల పచ్చడి. అదైతే అయిపోయింది, లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ప్లేట్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. చక్కగా భోజనం త్వరగా చేసేయచ్చు. చూసారా, కుక్కర్ అంతా ముక్కలు వేసేసి ఇది ఈ లోపల నానుతుంది. నానిన తర్వాత శుభ్రంగా కడిగేయాలి. ఐస్ క్రీమ్ చేద్దామని, ఐస్ చేస్తారు కదా, ఐస్ చేద్దామని ఇదైతే ఆర్డర్ పెట్టానండి. చాలా తక్కువ కాస్టే, బిలో 100 రూపీస్ కాస్ట్ ఏం కాదు. కానీ అలా అని మరీ అంత స్ట్రాంగ్గా లేదు, అలా అని మరీ అంత డెలికేట్గా కూడా లేదు. చిన్న చిన్న పుల్ల ఐస్లు దీంతో చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడు ఐస్ చేయలేదు, అందుకే తీసుకున్నాను అనమాట. పిల్లలు వస్తారు కదా సమ్మర్లో, సరదాగా మంచి మంచి వెరైటీస్ ఐస్ చేసి పెట్టి వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలన్నదే నా తపన. అందుకోసం ఇదైతే ట్రే తీసుకున్నాను అనమాట. బాగుందా? మీకు నచ్చిందా? ఎంతో కూడా కాదు, 98 రూపీస్ ఎంతో అంతే. నిన్నే వచ్చింది.
ఒకటి తీసుకున్నాను కానీ రెండు తీసుకోవాల్సింది, ఎందుకంటే ఒక్కొక్కరు రెండు రెండు కూడా తినేయచ్చు. చాలా చిన్న ఐసులు ఉన్నాయి, పిల్లలు కదా ఇష్టంగా తింటారు. ఇంకోటి కూడా తీసుకోవాల్సింది, పొరపాటు చేశాను. రెండు తీసుకుంటే భలే ఉండేది కదా. సర్లే, ఇంకోటి అయితే కుల్ఫీ మోడల్ అయితే తీసుకుంటాను, కుల్ఫీ చేసినా కూడా ఉంటుంది కదా. ఇప్పుడైతే సరిపెట్టేసుకుందాం. ఇదైతే ఫ్రిడ్జ్ పైన పెట్టేసాం అనుకో, అలా ఉంటుందన్నమాట. ఇది చిన్న కుక్కరు, ఎలక్ట్రిక్ కుక్కరు. నేను ఎప్పుడన్నా ఊర్లో లేకపోతే మా వారు మా మామయ్య గారు రైస్ పెట్టుకుంటారనమాట. దీనికైతే ఇలా గ్లాస్ లిడ్డు కిందంటే అడ్డుగా ఉంటుందని ఫ్రిడ్జ్ పై పెట్టారనమాట. ఇలా నాలాగా మీలో ఎంతమంది ఫ్రిడ్జ్ మీద చూసిన ప్రతి సామాన్ పెడతారో చెప్పండి. ఇది కొత్తిమీర కరివేపాకు వేసుకోవడానికి ఉంటుందని డేట్ బాక్స్ అనమాట. ఇదైతే వడియాలు అవి వేపినప్పుడు ఆ బాక్స్ టేబుల్ మీద అయితే పెడతాను ఇక్కడ. ఇప్పుడు వడియాలు లేవు కాబట్టి ఇది ఇక్కడ పెట్టాను. ఇవి స్వీట్ బాక్స్ అండి. మొన్నే ఆంధ్ర నుంచి స్వీట్ అది తీసుకొచ్చాను. మా పిన్ని స్వీట్లు అయితే కొనిచ్చిందనమాట నాకు. 4 kgs తీసుకుంది. కాజా, ఇది బెల్లం పెట్టేయచ్చు. 2 ప్యాకెట్స్ అయితే పక్కన పెట్టాను. మా పాప వస్తే తను తీసుకెళ్తుందేమో అని పక్కన పెట్టాను. ఏమంటుందో చూడాలి. రెండు అయితే ఓపెన్ చేసి మేమైతే ఖాళీ చేసేస్తున్నాం అనమాట. మీకు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ చూపించలేదు కదా, నా ఫ్రిడ్జ్లో కారమే ఉంటుందండి ఎక్కువగా. ఎందుకంటే మాది ఇక్కడ వ్యవసాయం మిరప పంట కదా, దానికోసం కారం అయితే ఎక్కువగా ఆడిస్తుంటాను నేను. ఈ రెండు అయితే కూర కారం, ఇది పచ్చడి కారం అంటే బ్యాడిగి కారం, ఇదొకటి ఇదొకటి వీలైనంతగా. అమ్మో ఐస్ క్యూబ్స్ అయిపోయినాయి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటారంటే ఉంటాయి కదా. ఒకసారి దీంట్లో కూడా వాటర్ వేసి పెట్టేద్దాం. వాటర్ తీసుకొస్తాను. అదేంటి నల్లగా ఉందని అనుకోవద్దు, అక్కడ ట్యాప్ అయితే లీక్ అయిపోతుందని శుభ్రంగా వెల్డింగ్ పెట్టి క్లోజ్ అయితే చేయించేసాం అనమాట. అందుకు వెల్డింగ్ చేసినప్పుడు నల్లగా అవుతుంది కదా అది. మా చిన్న పాప వచ్చిందంటే ఐస్ క్యూబ్స్ లేకపోతే మాత్రం పెద్ద గొడవ పెట్టేస్తుంది. ఐస్ కంపల్సరీగా ఉండాలి తనకి.
ఈ ఫ్రిడ్జ్ ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నాను, కొత్త ఫ్రిడ్జ్ అండి ఇది. ఏంటో ఇంతకుముందు అయితే వేరేలా ఉండేది, ఇప్పుడైతే ఈ ట్రే వచ్చింది దీనికి. ఫ్రిడ్జ్ కొత్తది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఆల్రెడీ వీడియో చేశాను చూడండి మీరు. మన ఇంట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్లో మిక్సీ ఒకటి ఫ్రిడ్జ్ ఒకటి డామని పేలిపోయినాయి. I mean పేలిపోలేదు, కాలిపోయినాయి అండి. మిక్సీ కాలిపోయింది. అప్పట్లో చెప్తాను, మిక్సీ అయితే ఈ ప్లేస్లో ఉండేది, ఈ ప్లేస్లో అయితే ఫ్రిడ్జ్ ఉండేది. అప్పుడు చిన్న ఫ్రిడ్జ్ ఉండేది మాకు, ఈ ప్లేస్లో అయితే ఉండేది. ఇక్కడ మిక్సీ ప్లగ్కి పెట్టి ఉంచాను. ఎందుకో మిక్సీ కాలిపోయి పెద్దగా మంటలు అయితే వచ్చేసినాయి. ఈ సైడ్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ ఒక సైడ్ నల్లగా అయిపోయి కాలిపోయింది. ఫ్రిడ్జ్ కవర్ కాలిపోయి, ఇక్కడ స్పైస్ ర్యాక్ ఉండేది కాలిపోయి, ఇంకా వేరే మోడల్ ఉండేదండి సెటప్ అంతా, కొద్దిగా ఇవన్నీ కాలిపోయినాయి. కానీ కింద కర్టెన్స్ అవి ఉండి కింద పైన మాత్రం కాలేదు. గాడ్ గ్రేస్ మనం అయితే బతికి పట్టగట్టినట్టే. ఎందుకంటే దీని కిందే గ్యాస్ అయితే ఉంటుంది మనకి, ఇక్కడ గ్యాస్ ఉంటుంది. అయినా సరే గ్యాస్కి అయితే ఏం కాలేదనమాట, వెంటనే చూసాము. అప్పుడు ఫ్రిడ్జ్ 10 డేస్ అయితే పనిచేసింది, తర్వాత ఫ్రిడ్జ్ పనిచేయలేదు. మిక్సీ పోయింది కదా, అప్పుడైతే ఈ మిక్సీ అయితే తీసుకున్నాను, వీగార్డ్. చాలా బాగుందండి, మస్తు పనిచేస్తుంది ఇదైతే కనుక, చాలా బాగా పనిచేస్తుంది. ఫ్రిడ్జ్ 10 డేస్ అయిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా ఆగిపోయింది, అంటే కూలింగ్ తగ్గిపోయింది. సరే అది కాదులే అని ఇప్పుడు ఈ సైజ్ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాను. ఇది అక్కడ పెడదామంటే కుదరలేదు. ఎందుకు కుదరలేదంటే ఇక్కడ ఫ్రిడ్జ్ ఎలా పెట్టేటప్పటికి హైటు ఇంత హైట్ అయితే వచ్చేస్తుంది, I mean ఇంత హైట్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు ఈ స్విచ్ బోర్డు మూసుకుపోతుంది. అలాగే ఇటు పక్కన ఉన్న సామాన్ తీసుకోవడానికి అయితే యాక్సెస్ లేదనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ ఇక్కడ వరకు వచ్చేస్తుంది కదా, ఈ సామాన్లన్నీ నేను కొద్దిగా హైట్ తక్కువ తీసుకోవడానికి అవ్వట్లేదు. ఏది తీసినా ఫ్రిడ్జ్కి అయితే తగిలేస్తుంది, ఎందుకు ఇక్కడ అనేసి ఇక్కడైతే పెట్టేసాం. టేబుల్ ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందని. ఈ ఫ్యాన్ అయితే ఆ రూమ్లోదండి. రోజు నైట్ టైము మా మామయ్య గారు బయట పెట్టుకుని పడుకుంటారు దీన్ని. డే టైం కూడా బయటే ఉంచితే నీకు తుమ్ము పెట్టేస్తుంది రెక్కలంటే, బయట గాలి కదా, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఫస్ట్ అయితే ఇక్కడైతే పెట్టాను ఫ్యాను తీసుకొచ్చి. కానీ ఇది ఈశాన్యం మూల కదా, గ్యాప్ అయితే ఉంచాలి. అలాగే ఇక్కడ హైట్ పెట్టకూడదు, గ్యాప్ అయితే ఉంచాలి. ఎందుకులే వాస్తుకు విరుద్ధంగా వెళ్ళడం ఎందుకు అని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టానండి. ఇప్పుడే మనం వాటర్ ఇక్కడైతే నింపాం కదా, అంత తడిగా ఉంది.
ఎంత తుడిసినా ఎలా ఉంటుందండి, సమ్మర్ కదా, ఎక్కువగా డస్ట్ అంతా వచ్చేస్తుంది, దుమ్ము దుమ్ము. తొడవడం కడగడం తొడవడం కడగడం ఇదే పని మనకి. అదనమాట ఈ ఫ్యాన్ చరిత్ర. సరేనా?